పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కన్యా రాశిలో జన్మించినటువంటి వారు ఏ పనులు చేస్తే మంచిది, ఏ పనులు చేయకుండా ఉంటే మంచిది అనే విషయం తెలుసుకుందాం. ఎందుకంటే మన దైనందిన జీవితంలో మనకు తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం, కొన్ని చేయకూడని పనులు చేస్తూ ఉంటాం, కొన్ని చేయవలసినటువంటి పనులు చేయకుండా వదిలేస్తూ ఉంటాం. అలా చేయటం వలన కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కనుక అసలు మనం ఏం చేస్తే మంచిది, ఏం చేయకుండా ఉంటే మంచిది అనే విషయం కనుక తెలుసుకుంటే సాధ్యమైనంత వరకు వాటిని పాటించడానికి వీలవుతుంది. కనుక ఈ విషయం తెలుసుకుందాం. ఈ విషయం తెలుసుకోవడానికంటే ముందు ప్రేక్షక మహాశయులకు చిన్న విజ్ఞప్తి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. కన్యా రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా వైట్ కలర్ వాడటం వీరికి చాలా మంచిది. తెలుపు రంగు వాడటం వలన ఆర్థిక స్థితిగతులు బాగా మెరుగుపడుతూ ఉంటాయి. ఎక్కువగా మనశ్శాంతి కూడా వీరు పొందుతూ ఉంటారు. కాబట్టి తెలుపు రంగు వాడటం అనేటటువంటిది వీరికి చాలా మంచిది. దాంతోపాటు ఇంద్రనీలధారణ, శని మంత్ర జపం కూడా వీరికి యోగాన్ని కలిగిస్తాయి, అనారోగ్యం నుంచి బయటికి తీసుకొస్తాయి. కనుక ఈ పని కూడా చేయవచ్చు. ఇంకా ఈ రాశిలో జన్మించినటువంటి వారు మేనమామల యొక్క ఆశీర్వాదం కనుక తీసుకున్నట్లయితే, అంటే తల్లి తరపు బంధువులతో కనుక సపోర్టివ్గా కనుక ఉన్నట్లయితే అది కూడా వీరికి అనుకూలంగా యోగంగా కూడా మారుతూ ఉంటుంది. మరొకటి ఏమిటంటే ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా పాటించవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలను కనుక తీసుకుంటే పచ్చ ఎమరాల్డ్ ధరించడం చాలా మంచిది. ఎమరాల్డ్ ధరించడం. ఇంట్లో మీరు ఉండేటప్పుడు ఇంటి పైకప్పు మీద కొద్దిగా వర్షపు నీరు నిలవ ఉండేటట్టుగా చూసుకోండి. మరి ఎక్కువ నీరు కాకుండా కొద్దిగా ఒక చెంబు రెండు చెంబులు నీళ్ళైనా సరే పైన స్లాబ్ మీద కనుక వాటర్ స్టోర్ కనుక అయినట్లయితే ఆ ఇంట్లో ధనధాన్యాలు అనేటటువంటివి సమృద్ధిగా వస్తూ ఉంటాయి. ఎప్పుడూ కూడా మీరు వాడేటప్పుడు <clears throat> green colour kerchief వాడటం చాలా చాలా మంచిది. కాబట్టి ఆకుపచ్చ రుమాలు, గ్రీన్ కలర్ కర్చీఫ్ అనేటటువంటిది వాడండి. ఇంట్లో మీరు ఖచ్చితంగా పెంచవలసినటువంటి ప్లాంట్ ఏంటంటే మనీ ప్లాంట్. ఖచ్చితంగా పెంచవలసినటువంటి మొక్కల్లో మనీ ప్లాంట్ మరియు తులసి మొక్క రెండూ పెంచినా మంచిదే, లేదా రెండింటిలో కనీసం ఏదైనా ఒక్కటి ఇంట్లో పెంచుకున్నా కూడా చాలా చాలా మంచిది. ఇంకా ప్రతిరోజు మీరు ఇంట్లో పారాయణ చేయవలసినటువంటి స్తోత్రం ఏమిటంటే దుర్గా స్తోత్రం చాలా చాలా మంచిది. దుర్గా స్తోత్ర పారాయణం అనేటటువంటిది. ఇంకా ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడనటువంటి మాటలను మాట్లాడకూడదు. అంటే అపవిత్రమైనటువంటి మాటలను మాట్లాడటం అనేటటువంటిది ఏమాత్రము శ్రేయస్కరం కాదు.
ఇంట్లో ఎవరికైనా సరే ఎక్కువగా రిపీటెడ్గా అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఆకుపచ్చ రంగు ధాన్యాలను అంటే పెసలు లేదా ఆకుపచ్చ రంగు ధాన్యాలను, ఆకుపచ్చ రంగు వస్తువులను ప్రవహిస్తున్నటువంటి నీటిలో కనుక వదిలిపెట్టినట్లయితే ఇంట్లో ఉండేటటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ కుమార్తెను ఒక తల్లిలాగా చాలా ప్రేమగా గౌరవంగా చూసుకోవటం అనేటటువంటిది కూడా ప్రధానంగా Kanya rasi వారికి చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా కుమార్తె యొక్క మనస్సును కూడా Kanya rasi వారు కష్టపెట్టకూడదు. అలానే Kanya rasi లో ఉన్నటువంటి వారికి ఉండే ఒక చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే పూజా స్థలాన్ని రిపీటెడ్గా మారుస్తూ ఉంటారు. కాబట్టి పొరపాటున కూడా పూజా స్థలాన్ని రిపీటెడ్గా మార్పు చేయకుండా ఒకే స్థానంలో పూజ చేయటం అనేటటువంటిది కూడా ఈ రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. చాలామందికి ఇంట్లో పెట్స్ అంటే డాగ్స్ని పెంచే అలవాటు ఉంటుంది, కుక్కలను. వాటిలో మీరు పెంచేటటువంటి కుక్కల్లో బూడిద రంగు కానీ లేదా బూడిద రంగు అంటే యాష్ కలర్ కానీ గోధుమ రంగు కానీ ఉన్నటువంటి కుక్కలను మీరు అసలు పెంచుకోవద్దు. ముఖ్యంగా బుధవారం రోజున ఉపవాస నియమాన్ని పాటించడం అనేటటువంటి చాలా మంచిది. దాంతోపాటు ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఖచ్చితంగా బుధవారం రోజున ఉపవాస నియమాన్ని పాటించండి. దానితో పాటు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోవటం అనేటటువంటిది కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా చెప్పేటటువంటి సూచన. ఇవి Kanya rasi లో జన్మించినటువంటి వారు ప్రధానంగా ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమాలు. మనం మన తర్వాత వీడియోలో Kanya rasi లో జన్మించినటువంటి వారు ఏ పనులు చేయకూడదు అనేటటువంటి విషయం తెలుసుకుందాం. శుభం.